ఏమ్మా మూడో పెళ్లి చేస్తాడంటే చేసుకుంటావా?
నేను
చేసుకో నాన్న, మీ ఇంట్లో ఇదే కదా ఆచారం.
రెండో పెళ్లి చేసుకో సరేనా? మూడో పెళ్లి చేసుకో మాకు, రెండో పెళ్లి చేసుకో. చేసుకోనంట. మరి రెండో పెళ్లి చేసుకునేటప్పుడు ఏమైంది?
ఏంటమ్మా మీ నాన్న అంటే, ఒకటి నిమిషం నాన్న, మీ నాన్న అంటే ఏంటి? అతను అంత బక్క చిక్కున్నాడు, అతనంటే ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు? ఏం థ్రెట్ చేస్తాడు నిన్ను? ఇప్పుడు రమేష్ని నేను చేసుకోను, రమేష్ని నేను చేసుకోను, రమేష్ని నేను చేసుకోను.
కొడతాడంట సార్.
కొడతాడంట.
కొడతాడా?
కొడతాడు, తిడతాడు. అలా ఎందుకు నేను చెప్పిన మాట వినకపోతే నేను చంపేస్తా అది ఇది అని బెదిరిస్తాడు.
అందరినీనా? అందరు ఆడపిల్లని అదే అంటారా?
అందరిని బెదిరిస్తాడు.
ఐదుగురు కలిపి వేసేలేకపోయారా? సెట్ అయిపోద్ది.
ఇప్పుడు ఫస్ట్ భర్తకి ఇచ్చి పెళ్లి చేశాడు, ఒక అతనికి ఇచ్చి పెళ్లి చేశాడు కదా. ఇట్లాంటి తండ్రి దగ్గర నుంచి నీకు జైలు శిక్ష నుంచి విముక్తి వచ్చినట్టే. అక్కడ హ్యాపీగా ఉండొచ్చు కదా, అతను బాగానే చూసుకున్నాడు కదా. జ్వరం హెల్త్ బాగాలేదని ఎందుకు వెళ్ళావు ఎంతోటి అపురూపం ఇంటికి?
ఫోన్ చేసి ఏమైనా పిలిపించాడా?
అమ్మా
బలవంతంగా పెళ్లి చేశాడు.
బలవంతంగా పెళ్లి చేశాడు ఇంటికి వెళ్ళినాక.
అమ్మ మీ నాన్న తాగుతాడు, అతను బుర్ర పనిచేయట్లేదు, మీరు చదువుకున్నారు, దేని గురించి భయపడుతున్నాడు? కత్తులు పట్టుకుని నరుకుతాడా, చంపుతాడా, ఏం చేస్తాడు? దేని గురించి? నువ్వు అందరికంటే చిన్నదానవా, పెద్దదానవా, మధ్యదానవా?
చెప్పు నాన్న, ఎలా భయపెట్టించావు చెప్పు.
ఏం భయపడతావయ్యా?
ఇది నాకు దురలవాట్లు ఉండడం వల్ల దానివల్ల కొంచెం.
ఆహా, భయపడతావా? వాళ్ళని భయపెడతావా? నేనే చచ్చిపోతానని బ్లాక్మెయిల్ చేస్తావా? ఏం చేస్తావు?
చచ్చిపోతాను, లేకపోతే నేను చెప్పిన పని చేయకపోతే నేను మీ తండ్రిగా ఉండలేను ఇంకా.
అరే కాసేపు సైలెంట్గా ఉంటే అయిపోయేది కదమ్మా, పేడ వదిలిపోయేది.
ఇదంతా తెలుసుకుని ఏం చేస్తారండి?
మీ నాన్న ఏదో ఒకటి చేసుకునేవాడంట.
నాకు అమ్మాయిని ఇచ్చి పంపిండి, లేదంటే డబ్బులు ఇప్పిండి.
ఆడు ఒప్పుకోలేగా, ఆడుతూ తేల్చుకో.
ఈడేందండి ఒప్పుకునేది? మొదటి పిల్ల నాతో ఇంకా విడాకులు కాలే, వీడికి ఎట్లా ఇచ్చేస్తారు?
మేమేమి ఇచ్చలేదు, ఆల్రెడీ చేస్తారు.
ఇదంతా నాకు తెలీదు.
ఓయ్ కూర్చో నువ్వు ఫస్ట్ రా.
కాదండి, అట్లా అట్లా మీరు ఇక్కడ మీరే తేలుతారని మీరు ఇక్కడికి నువ్వు ఆగు, బాగోదు, కూర్చో.
ఏ నువ్వు కూర్చోరా ముందు.
బాబు.
ఏంద్రా రా రా అంటే ఏంద్రా,
ఏ మన ఏ
ఏ నువ్వు కూర్చో, కూర్చో, నువ్వు ముందు కూర్చో.
కూర్చో. నాకు అమ్మాయిని ఇచ్చేయండి, తీసుకెళ్తా.
ఆ అమ్మాయి రాదు, ఆడొస్తాడంట పట్టుకెళ్ళి.
ఆడిని ఏం చేసుకుంటానండి?
15 లక్షలు ఆడికే కదా.
ఆడిని తీసుకెళ్ళి చూపించిన, అదిగో మా పిల్లం రాలే ఈడు వచ్చాడని చూపించాలని మా ఇంట్లో.
మీ ఇద్దరు కూర్చోండి, ఇక్కడ కొట్టుకోబాకండి, కూర్చోండి. ఇప్పుడు ఆ అమ్మాయి తేల్చుకోలేదు, మీ ఇద్దరు కావాలా మూడో వాడు కావాలని ఆ అమ్మాయి తేల్చుకోలేదు
మూడోవాడు ఎందుకు వస్తాడండి మధ్యలో?
అంటున్నాడు కదా ఆఫరు.
మూడోవాడు ఏం లేదు, నేనే తీసుకెళ్తా అమ్మాయిని. నన్ను కాదని ఈడితే వెళ్ళిందా ఇద్దరిని చంపేస్తా,
ఎవరిద్దరిని?
వీళ్ళిద్దరిని.
ఏ ఈయనేం చేశాడు పుణ్యం? ఈయనే పుణ్యకార్యాలు.
చంపాల్సింది నిన్ను కదా ఫస్ట్.
ఇంకా సంక్రాంతికి పోతాడు.
ఏమ్మా వాళ్ళిద్దరిలో ఎవరితో వెళ్తావు నువ్వు? దాన్ని బట్టి చెప్దాం.
చెప్పు నాన్న, ఎవరిని చేసుకోవాలి?
అసలు ఫస్ట్
వాడిని అడుగుతామే తెలియలేదన్నా, నీకు ఉండాలా కానీ.
ఎక్కడ చావాలి చెప్పు. మాటలు వస్తలేవా ఇప్పుడు? చేసినంత చేసినావు కదా అన్ని.
నా అలవాట్లు వల్ల నిన్ను నీ జీవితం పాడు చేశానమ్మా.
అదే గట్టిగా చెప్పు మరి ఏం జరిగిందో.
మా ఇద్దరు నిన్ను చూసుకుంటే ఇద్దరి దగ్గర వెళ్తే వెళ్ళి.
ఆ?
నీకు చెప్పడానికి కొంచెమైనా బుద్ధి ఉందా?
ఇద్దరి దగ్గరికి ఏందా?
సిగ్గుశరం ఉందా?
లేదా నలుగురం కలిసి ఉన్నారా ఇంట్లో?
బాబు ఇంకా తాగి
చీ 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 చీ.
చెప్పు, మూడవాడిని చేసుకోమంటావా?
తూగుతున్నావు నువ్వు.
చెప్పు, చేస్తా.
కాదమ్మా, ఆయన సూసైడ్ చేసుకుంటాడంటే నువ్వు రెండో పెళ్లి ఎట్ట చేసుకున్నావు?
ఏం మనిషి
ఆయన నీ ముందే బేరం పెడుతున్నాడు నిన్ను.
ఇదిగో ఓ అంజలి, అది కాదు, వెళ్దాం మన నాతో వచ్చేయి, నేను చూసుకుంటా, అయింది అది అయిపోయింది.
వెళ్తే ఇద్దరి దగ్గరికి వెళ్ళమ్మా, లేకపోతే మూడో వాడిని చేసుకోమ్మా అంటాడేంటి?
నువ్వు ఇట్లా ఆయన మాట్లాడినావు అంటే నువ్వు ఇంకా అయిపోతావు చెప్తున్నా.
అమ్మా ఇక్కడ ఇప్పటికైనా అంజలి ఇప్పటికైనా ఆ మనిషి నిర్ణయాన్ని ఇప్పుడు నువ్వు శిరసా వహించవలసినటువంటి అవసరం లేదు.
కన్న తండ్రి మాట్లాడే మాటలేనా ఇవి?
నీకు భయమా భక్తా ఏంటన్నది నాకు తెలుసు. ఆ మనిషి ఇంకా తూలుతూనే ఉన్నాడు, ఎప్పుడూ ఆన్లోనే ఉన్నాడు. అతను ఇంకా నిర్ణయం తీసుకుంటే అంటే కనుక ఇప్పుడు అతను ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నాడు చూడు. ఇక్కడ మేము ఉన్నాం కాబట్టి ఆపాం. అదే మాట ఇంట్లో అని ఉంటే కనుక మూడో వాడిని నువ్వు చేసుకుని ఉండేదాన్ని మళ్ళీని.
ఏ సూసైడ్ అటెంప్ట్ చేస్తాడు, నువ్వు వెంటనే అమ్మో ఇంకేముంది వాళ్ళిద్దరిని కూడా వాళ్ళే చేస్తాడులే అని చెప్పి నువ్వు మూడో పెళ్లికి రెడీ అవుతావు.
చెప్పు నాన్న, ఇంకా మూడో పెళ్లి చేస్తావా? చెప్పు.
చేస్తాను అంటుంటే మళ్ళీ చేస్తావా?
చేసుకుంటావా? చేస్తా అంటే చేసుకుంటావా?
నువ్వు రెడీగా ఉన్నావా చేసుకునీకి?
అది కాదు సార్, మూడో పెళ్ళి అడుగుతుంది, చేసుకునిద్దే ఏంటి సార్?
నాన్న ఇలా చేస్తున్నావు, ఇంకా ఎంత జీవితం నాశనం చేస్తావు అక్క చెల్లెలు.
ఇప్పటి వరకు మనశ్శాంతి లేదు సార్. 15 లక్షలు పోయినాయి, అది పోయింది.
ఇప్పుడు 15 లక్షలు నీకు తిరిగి వస్తే కనుక ఆ అమ్మాయిని పొమ్మంటావా?
ఇంకా ఏమైందిలే, అయిపోయింది, అది అయిపోయింది, ఉండిద్ది మాతో పాటు.
అలా కాదు, ఉండిద్దేందయ్యా, ఇదేమైనా హోటలా ఉండటానికి?
కాదండి, మొదటి పెళ్లి చేసుకుంది నేను.
నీ పెళ్ళం ఇప్పుడు నువ్వు
ఏనానా సాఫ్ట్వేర్ టెక్నాలజీ తెలివితేటలన్నీ వాడుతున్నావేంటి?
ఇప్పుడు 15 లక్షలు వస్తే ఏమైంది?
అలా కాదు,
ట్రీట్మెంట్లు ఏమైనా నడుస్తున్నాయా?
లేదండి బాబు,
సాటర్డే సాటర్డే కౌన్సిలింగ్లు ఉంటాయా? ఏమైనా వెళ్తున్నావా లేకపోతే మానేసావా?
అయ్యేం అవసరం లేదు, బాగానే ఉన్నా నేను.
అలా కాదు,
ఎక్కడున్నావయ్యా? నువ్వు మాట్లాడే విధానం మాకు
నువ్వు మాట్లాడే విధానం చూస్తే తెలియట్లేదు.
మీరు ముందు నా పిల్లాన్ని సెట్ చేయండి అండి.
అర్థమవుతుంది.
ఏం సెట్ చేయాలి?
మేము మీ దగ్గరికి వచ్చింది బాగా చెప్పుకుందాం, మీరేం నన్ను అడుగుతున్నారు ట్రీట్మెంట్లు తీసుకుంటారని.
ఆ అమ్మాయిని సెట్ చేస్తాము, నువ్వు ఆ అమ్మాయిని తీసుకెళ్తావు.
తీసుకెళ్తా.
ఆ పక్కనున్న శాలరీ ఏంటి?
వెళ్తాడు, ఏం చేస్తాడు?
అది ఆడు వెళ్ళంటున్నాడు, మాకక్కర్లేదు, నువ్వే
మీ దగ్గర పెట్టుకోండి, లేదంటే
ఏం మాట్లాడుతున్నావు?
ఉంచుకో ఫ్రీగా.
అందుకే నీకు ఏమన్నా ప్రాబ్లం ఉందా అని అడుగుతున్నారు ఇక్కడ.
మాకేం లేదు. మీరు చాలాసేపు ఎంతసేపు మాట్లాడతారండి మీరు?
మరి నువ్వు మాట్లాడే విధానం ఏంటి? ఏంటి ఏంటి
ముందు అది తేల్చండి ఫస్ట్.
ఏంటి తెలిసేది?
నాతో గొడవ పడతారేంటి?
ఇక్కడ డిమాండ్ చేస్తున్నావేంటి? డిమాండ్ చేస్తున్నావేంటి నువ్వు ఇక్కడ?
వచ్చింది అందుకే కదా. కాదండి, 5 నెలలు పట్టిందండి మీ దగ్గరికి రానీకి. మీరు వచ్చి ఇదా మీ ఇంట్లో ఎట్లా ఉంది, మీ అయితే అవుతుండా, మూడో పెళ్లి చేసుకుంటామని
కనుక్కోకుండా ఇంకా నువ్వు ఒక్కడు మంచోడు అని చెప్పేసి నేను వెనకాల పంపించేయాలా?
అంతే కదమ్మా.
పెళ్ళాన్ని సరిగ్గా చూసుకోవడం చేతగానోడివి నువ్వు.
ఇప్పుడు ఏమండి, ఒంట్లో బాగాలేదు అన్నప్పుడు పంపిస్తాం.
మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలని తెలీదా?
లేదు నువ్వు బాగోపోయినా ఇక్కడే ఉండంటే వెళ్ళామండి.
ఇంటికెళ్ళి తెచ్చుకోవాలని తెలీదా? ఓ నువ్వే హాస్పిటల్, ఆహా ఒంట్లో బాగాలేదన్నప్పుడు నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ నువ్వు ఇప్పించాలి కదా.
కాదండి, ఇప్పుడు ఇక పుట్టింట్లోనే చేయించుకుంటా అంటే నేను వెళ్ళి పంపించామండి.
ఏ అక్కడ డబ్బులు సేవ్ అవుతాయనా?
డబ్బులు సేవడం అదిగోండి, 15 లక్షలు ఇచ్చిన తర్వాత దానికి అయ్యో లక్ష మాకు పెద్ద లెక్కే కాదు. మా నాన్న దగ్గరికి వెళ్తా, ఇక్కడ ఉండి బుద్ధి కావట్లేదు అంటే సరే ఓ నెల ఉండి ఇచ్చిద్దామని వెళ్ళాం, పంపించాం.
మరి మళ్ళీ వెళ్ళావా? ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నావా?
ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయలేదు కదా, ఒక మాట అన్నా చెప్పాలి కదా.
నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు కదా, ఇంటికి వెళ్ళ నీకు టైం లేదా?
ఇంటికి ఎట్లా ఇప్పుడు కాదండి, ఇప్పుడు మా ఫోన్ ఎత్తి అది కాదు ఇది కాదు చెప్తే మేము ఏమన్నా చేయగలం.
గొంతులేపు మాట్లాడుతున్నావు, గొంతులేపు మాట్లాడుతున్నావు.
ఏమండి, నాతో అరుచుడు కాదండి, మీరు అమ్మాయిని మాట్లాడండి ఫస్ట్.
నీ అరుసుడు నిన్ను అరమని చెప్పట్లేదు.
నువ్వు అరుస్తున్నావు కాబట్టి అరవాల్సి వస్తుంది. ఇక్కడ ఏమో పని పాట లేకుండా అరుస్తున్నావు అనుకుంటున్నావా?
మరి ఏంది మీరు మెయిన్ పాయింట్ మాట్లాడకుండా అది ఇది మాట్లాడుతూ ఉన్నారు?
అసలు నీ ప్రవర్తన చూడు ఎలా ఉందో, నువ్వే అసలు కరెక్ట్ గా లేవు.
కాదండి,
అందుగురించి
వాళ్ళ అయ్యేలా ఉన్నాడు, మొదటి ఒకటి అలాగే ఉన్నాడు, అందుకే ఇంకొకరికి ఇచ్చి కట్టబట్టారు.
15 లక్షలు పోయింది మాది, 15 లక్షలు పోయింది మాది, మీకు
కాదు, ఒక్క
బాబా బాబా, ఏ
తెలియదు ఆ బాధ.
నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
15 లక్షలు అనే మాట ఆపయ్యా.
మేము ఎంతసేపు మాట్లాడాలో నువ్వే డిసైడ్ చేస్తావు. మేమేం మాట్లాడాలో నువ్వే డిసైడ్ చేస్తావు. మీ 15 లక్షలు మేమేమన్నా కట్టి ఇచ్చేయమని చెప్పామా ఏంటి? మమ్మల్ని కట్టమన్నట్టు మాట్లాడుతున్నావు. నువ్వు ఇక్కడికి వచ్చింది ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి.
నేను ఇచ్చానని చెప్తున్నా.
నిదానంగా నెమ్మదిగా ఉండి మాట్లాడితే ఏమన్నా చేయగలుగుతాం. నువ్వు అన్నట్లు ఇట్లా చిటికలేసి న్యాయాలు చేయడం అవ్వదు.
ఒక నిమిషం ఆగండమ్మా. గురుగారు 15 లక్షలు పోయింది నాదండి, నాకు ఆ కంగారు ఉండిద్ది.
నేను చెప్తే ఇచ్చావా 15 లక్షలు?
ఇప్పుడు మీరు చెప్తే ఇచ్చానని కాదు,
కంగారు ఉన్నవాడు సంవత్సరం నుంచి ఏం చేస్తున్నావు?
విను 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 ఈ బుర్ర ముందే ఆ వెనకట్ల ఆటోలో కూర్చుని అతను బిస్కెట్లు వేసినప్పుడు ఆ బిస్కెట్లు తినేసి కక్కుర్తిపడి 15 లక్షలు ఇచ్చి చేసుకున్నావు కదా, అప్పుడు ఈ బుర్ర ఈ పౌరుషం ఉండుంటే బాగుండేది.
పోయిందనే మీతో చెప్పుకుంటున్నా.
మొత్తం మొత్తం ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ
అప్పుడు లేదు.
అప్పుడు లేదు కాదు, ఎప్పుడూ లేదు నీకు.
మొత్తంలో ఎంతమంది 15 లక్షలు ఇచ్చారో
ఇప్పుడు కూడా లేదు.
ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలీదు.
వెళ్ళడుగు. నీకేదో వీక్నెస్ ఉంది కాబట్టి, నీకు తల తిరుగుడు ఉంది కాబట్టి, ఎన్నో సంబంధాలు చూసి నీకు లెక్కలేదు కాబట్టి నీకు ఆ అమ్మాయి ఎదురు కట్నం ఇచ్చి చేసుకున్నావు. నీ వీక్నెస్ ఏంటో మాకేం తెలుసు.
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
సరే వీక్నెస్.
మరి అంత గురించే కదా
ఆ అమ్మాయిని పంపిండి వెళ్తాం.
ఏంటి అసలు అతను
ఆ అమ్మాయిని పంపించటం రాకపోవటం
వితండవాదం
చూడండి మేడం, వాడు అంత గట్టిగా మాట్లాడుతున్నాడు.
అనేటటువంటిది వేరే విషయం.
ఏం మాట్లాడింది మేడం అసలు?
ఏ నువ్వు ఆగరా, ఏ
మన పోడుతున్నా చూసినా ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు వాడు.
నువ్వు మాట్లాడు మాకు, నీతో ఎవడు మాట్లాడలేడా?
వానికి ఏం చేత కాకనే వాళ్ళ నాకు ఇచ్చి పెళ్లి చేసేట్టున్నాడు మేడం.
ఏడు
ఇంత ఏం కాదు. చూసినా వాడిని పోడుతున్నా ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడో, మీతో ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా కదా వచ్చి, నువ్వు చూసావు కదా.
ఇంట్లో పిల్లల్ని విసించాడా వాడు?
కాదమ్మా. 15 లక్షల గురించి ఇంత ఆత్రపడేవాడివి సంవత్సరం ఎందుకు వెయిట్ చేసావు? నెల అయినాక వెళ్ళి భార్యను తెచ్చేసుకోవచ్చు కదా.
ఏమండి, ఓ మర్యాద అనేది ఇచ్చానండి. నేనేదో ఆమె మీద అనుమానం పడ్డాలి అట్లాంటి ఏం చేయలే. ఇంత టార్చర్ కూడా పెట్టలే, ఒక మాట కూడా అనలేనాడు. ఒంట్లో బాగాలేదంటే సరే ఓ నెల రోజులు ఉండొత్తా అంటే వెళ్ళింది.
సరే అమ్మాయి నువ్వు వద్దంటుంది, ఏం చేయమంటావు?
అమ్మాయి ఏం వద్దనట్లే, ఈడే
వాడేమనట్లేదు, నువ్వు వద్దు వాడు వద్దు మూడో వాడిని అంటున్నాడు. ఇంకా చండాలంగా ఉంది కదా.
మూడోవాడు వద్దు, నువ్వు వస్తే నాతో రా, వీడితో వెళ్ళావా మీ ఇద్దరిని చంపేస్తా.
ఆవిడ దగ్గర ఏముందని నువ్వు అడుగుతున్నావు?
అమ్మా ఇప్పుడు
ఏముందనంటే ఇంకా చేసుకున్నాను కదా, పెట్టుకుంటా అమ్మాయి.
ఆయన చేసుకున్నాడు కదా.
అంజలి, ఇప్పుడు వీళ్ళందరూ కొట్టుకుని
నేను పెళ్లి చేస్తున్నా కదా.
నువ్వు చేసుకున్న మొదట చేసుకుంది నేను రా.
సాగకూడదు అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరి బుర్రలు పనిచేయట్లే. మీ నాన్న తాగినట్టే వీళ్ళందరూ కూడా తాగుబోతోళ్ళు అయిపోతారు రాను.
మాకు తాగుడు అలవాటు ఏం లేదు నాకు.
అయ్యయ్యో,
మీరు ఎట్లా చెప్తారు తాగుబోతున్నాని?
పోను మీ మామ దగ్గర పో, నేర్పిస్తాడు.
తాగుబోతోళ్ళు అయిపోతారని అంటున్నావు, నువ్వు తాగుబోతాడు అయిపోడు అని అనట్లే, నీ తరపునే నేను మాట్లాడుతున్నా, అర్థమైందా? అమ్మా ఇప్పుడు Decision తీసుకోవాల్సినటువంటి నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు.
Thanks thanks.
నాన్న వైపు తిరిగి విను విను, నువ్వు ఇంకా వినకుండానే టట్ట తుత్తు అనుకో.
నేను ఎవరు
నీ వల్ల వాళ్ళిద్దరు ఏమో అయ్యారు చూడు, రోడ్డు మీద పడ్డారు ఇద్దరుని. ఏమీ వినకుండానే తుత్తు తుత్తు అంటావేంది? ఇప్పుడు నువ్వు నిర్ణయం తీసుకో,
అసలు ఈయన ఇక్కడే పడిపోయేటట్టున్నాడు ఏంటో బాబు.
ఎవరు మొగుడు ఎవరు మొగుడు కాదు, ఎవరితో వెళ్తావు అనేది డిసైడ్ చేసుకో. మీ నాన్న మాత్రం దయచేసి అడగద్దు.
అమ్మా ఇప్పుడు నువ్వు ఎక్కడో 6 months ఉన్నావు, అక్కడో 6 months ఉన్నావు. ఎవరు బాగా చూసుకున్నారు వాళ్ళిద్దరిలో?
నేనే బాగా చూసుకున్నా.
అరే ఉండోయ్, ఆవిడ ఒపీనియన్ కూడా నువ్వే చెప్పేస్తావా?
చెప్తున్నా నేనే బాగా చూసుకున్నాను.
చెప్పమ్మా.
సెకండ్ అయినా మంచిగా చూసుకో.
సెకండ్ ఆయన ఏంటమ్మా, ఫస్ట్ అయినా సెకండ్ అయినా వినటానికి చండాలంగా ఉంది.
సరే ఉన్నంతలో బెటర్. ఎవరో ఒకళ్ళు బాగా చూసుకున్నారనే మాట అయితే బయటకు వచ్చింది.
నేను బాగా చూసినా నాతో వస్తావా?
చెప్పండి నాన్న.
నీకు నచ్చిన పని చేయమ్మా. నీ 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 దాంట్లో
అమ్మో ఉత్తమ
వద్దు నాన్న, చేసిన చాలు నువ్వు.
నీకు నచ్చిన పని అంటే జై.
ఫస్ట్ అతను అసలు అలా తాగుతూ ఈ వేదిక మీదకే రాకూడదు అసలు.
నీకు ఇంకా ఏదైనా చెప్పు, ఇంకా నీ మనసులో ఏముందో చెప్పు.
నా మనసులో ఇంకేం లేదు, నన్ను క్షమించు తల్లి.
నేను క్షమించాను నాన్న, ఎప్పుడు క్షమించాను.
నీ జీవితం నీదేనమ్మా. ఇంకా నేను దాంట్లో తప్పు చేశాను, నీ దానికి నీ జీవితానికి తప్పు చేయించాను. ఇంకా నువ్వే
చేయి తీయండి నాన్న, ఫస్ట్ మీరు చేయి తీయండి. ఇంక క్షమించండి నాన్న, క్షమించాను.
తాగుబోతు తండ్రిని క్షమించు తల్లి. ఇంకేమన్నా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.